బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాల సంక్షేమానికి అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారతావనికి విశేష సేవలందించిన మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ అని మార్కాపురం సిఐ సుబ్బారావు అన్నారు. బాబు జగజ్జీవన్ రావు 118వ జయంతి సందర్భంగా మార్కాపురం పట్టణంలోని స్థానిక గడియార స్తంభం వద్ద ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎంఆర్పీఎస్ మహాజన సోషలిస్టు పార్టీ మాదిగ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా దళిత సోదరులను ఉద్దేశించి సిఐ సుబ్బారావు ప్రశంసించారు. బాబు జగజ్జీవన్ రావు సేవలను కొనియాడారు. వారి ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ SI Saidubabu, 2 town SI doctor Rajamohan, Mahajana socialist party Markapuram incharge Pandiri Kasirao Madiga, MRPS Markapuram నియోజకవర్గం అధ్యక్షులు ఎనిబర కిషోర్ మాదిగ, తర్లుబాడు మండలం అధ్యక్షులు తంగిరాల బాబు మాదిగ, ఎంఈఎఫ్ నాయకులు చార్లెస్, ఎంఆర్పీఎస్ నాయకులు నిసినం పాపయ్య మాదిగ, బూదాల ప్రదీప్ మాదిగ, బాలచెన్నయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు కలవకుంట్ల నాగేంద్ర మాదిగ, కొడవకంటి దాసు మాదిగ, దళిత నాయకులు ఆదిమూలపు లూకా, ఎంఆర్పీఎస్ నాయకులు, దళిత సోదరులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సభ.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారికి.
అందరికీ భోజనం.
ఇటురండి, ఇటురండి, ఇటురండి.